Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఎలక్షన్స్ అయిన దగ్గర నుంచే చూసుకుంటే కనుక ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ తర్వాత కూడా వైసీపీ మూకల దాడి జరుగుతూనే ఉంది. ఇప్పుడు రీసెంట్గా కూడా కొన్ని చోట్ల ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా చూసుకుంటే కనుక కన్నా లక్ష్మీనారాయణపై దాడి చేశారు ఆయన కార్యాలయం వద్ద. దాని గురించి ఏం చెప్తారు మీరు?
కన్నా లక్ష్మీనారాయణ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మిడ్ నైట్ దాడి చేస్తాము, దాడి చేయటమే కానివ్వండి, అతని మీద అక్కడ ఆఫీస్ మీద పెట్రోల్ పోసి తగలబెడతామంటమే కానివ్వండి, ఇవన్నీ జరిగాయి. సో అతను భయపడి పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత కానీ అల్లరిమూకలు అక్కడి నుంచి వెళ్ళలేదు. ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఆయన సీఎంగా ఉంటే, సో వీళ్ళు ఇది గతంలో కూడా ఇదే చేసేవాళ్ళు. ఇప్పుడు ఎలక్షన్స్ టైం వచ్చినా కూడా సరే, ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడే పోలింగ్ అయింది, ఇంకా కౌంటింగ్ కూడా రాలేదు.
అవును.
సో ఇంకా ఫోర్త్ వరకు ఉంది. కానీ ఈ మీన్ టైంలో కూడా వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు అని అంటే మళ్ళీ యాక్చువల్లీ వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నా కూడా లెక్క చేయట్లేదు.
అవును.
ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తే ఆ కేసులు పెడుతూ ఉన్నా కూడా తిప్పి మళ్ళీ అదే రొటీన్, మళ్ళా గొడవలకి అల్లర్లకి సృష్టించాలనే చూస్తున్నారు. సో ఎక్కడికెక్కడ బ్యాలెట్ పేపర్ల దగ్గరే కానివ్వండి, ప్రతి చోట కూడా ఇబ్బందులు పెట్టడం. కన్నా లక్ష్మీనారాయణ గారు ఇదివరకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో కూడా ఆయన వెళ్తున్నప్పుడు రాళ్లతో పైన మిద్దెల పైన చేరుకుని రాళ్లతో దాడి చేయటం కూడా జరిగింది.
అవును. అవును.
సరే, అదన్నీ కూడా ఎన్ని జరుగుతున్నా కూడా నిలబడి తెలుగుదేశం క్యాడరే కానివ్వండి, నాయకులు కార్యకర్తలు అందరూ దానికి అవన్నీ జరుగుతున్నా ఎదిరించుకుంటూ మళ్ళీ వాళ్ళు పాపం ప్రజల్లో వెళ్ళి పనిచేస్తుంటే కూడా తిప్పి మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ చేస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళకి కేసులు అంటే భయం లేదు, వ్యవస్థ మీద ఒక నమ్మకం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరాచకాలన్నీ ఎప్పుడు తగ్గుతాయా అని ప్రజలు కూడా ఈగల్గా వెయిట్ చేస్తున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు కౌంటింగ్ వస్తుంది ఫోర్త్, సో రిజల్ట్స్ ఎట్లా, రిజల్ట్స్ ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది, అప్పుడు కానీ వీళ్ళకందరికీ చర్మగీతం పాడే అవకాశం ఉంటుంది అనేది కూడా ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ జరుగుతుంది.
అవును. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే మాచర్లలో యాభై రెండు మంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
అదే
అంటే ఇప్పుడు కౌంటింగ్ దగ్గర పడుతున్న కొద్దీ ఇప్పుడు ఓపెన్ చేయడం బట్టి దాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే కౌంటింగ్ ఓపెన్ పడుతున్న ఓపెనింగ్ ఇప్పుడు స్టార్ట్ ఫోర్త్కు ఉంది. సో వీళ్ళ మీద కానీ రౌడీ షీటింగ్ అని కేసు లేకపోతే వాళ్ళు ఆ సరౌండింగ్స్లో వాళ్ళకి అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు మళ్ళీ దాడులు చేయటమే కానివ్వండి, మళ్ళీ వాళ్ళు అందరినీ ఇబ్బంది పెట్టడమే కానీ అన్ని రకాల ఇబ్బందులే కానివ్వండి. అంటే మనం చూసాం పెట్రోల్ బాంబులని, ఆ బాంబులని వాళ్ళు ఇది చేయటం, వేట కొడవళ్ళతో దాడి చేయటం, తెలుగుదేశంకి అయితే ఎవరైతే ఓటు వేశారో వాళ్ళు కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి కొట్టడం కూడా చూసాం.
అవును. అవును.
అంటే ఇప్పుడు వీళ్ళకి రౌడీ షీట్ ఓపెన్ చేయబట్టి యాభై రెండు మంది మీద రౌడీ షీటింగ్ కేసు ఓపెన్ చేసినట్టున్నారు.
అవును.
సో వీళ్ళందరి మీద అది ఓపెన్ చేయబట్టి ఆ సరౌండింగ్స్ కూడా వీళ్ళు వెళ్ళే అవకాశం ఉండదు.
ఓకే.
సో అందుమూలన కొంచెం అల్లర్లు తగ్గించిన వాళ్ళు అవుతారు.
అంటే అంత రౌడీ షీట్ ఓపెన్ చేసినా కూడా వీళ్ళు వెళ్లకుండా ఉంటారంటారా? అంటే ఈసీ ఇంత సీరియస్ అవుతున్నా, ఇన్ని ఆదేశాలు ఇస్తున్నా దాడులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేసినా కూడా వాళ్ళు ఊరుకుంటారంటారా?
యాక్చువల్లీ రౌ రౌడీ షీటర్ కేసు ఓపెన్ చేస్తే ఆ సరౌండింగ్స్ ఉండకూడదు. కానీ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు వాళ్ళు పోలీసుల అదుపులో కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
మార్నింగ్ టు ఈవినింగ్ వరకైనా వాళ్ళు అక్కడ ఉండాల్సిన అవసరం కూడా ఉండొచ్చు. అంటే ఆ రోజు వాళ్ళు తీసుకునే డెసిషన్ మీద, డిపార్ట్మెంట్ ఏదైతే డెసిషన్ తీసుకుంటో దాని మీద స్టాండ్ అయ్యి ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కస్టడీలో తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
ఆ సరౌండింగ్స్కి వెళ్ళకూడదు అనేది. ఒకవేళ వెళ్ళినా సో దాని దాని పరిణామం కూడా తీవ్రంగానే ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నడుస్తుంది. సో వీళ్ళ చేతుల్లో ఏమీ ఉండదు ఇక్కడ. అది కూడా కాకుండా సిట్ అధికారులు కూడా ఉన్నారు ఇంకా.
అవును.
సో కేంద్ర బలగాలు కూడా ఇంకా ఎక్కువ బెటాలియన్ వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక వీళ్ళు ఏం చేయటానికి వీళ్ళ ఆటలు చెల్లవనేది కూడా అర్థమైపోయింది. అందుకే మనం చూస్తుంటే కొద్ది తెలుస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డిలో కూడా ఒక నిరుత్సాహం అనేది వచ్చేసింది.
అవును.
సజ్జల కూడా చెప్పే వాటిల్లో కూడా మేము ఇప్పుడే ఏం మాట్లాడమంటూ కూడా అతని బాధని అతను వెళ్ళబుచ్చుతున్న విధానం కూడా చూస్తుంటే మనకు అనిపిస్తుంది. అంటే వాళ్ళ క్లియర్ క్లారిటీ పిక్చర్ వచ్చేసింది.
అవును.
సో పున్నూళ్ళ సుధాకర్ది చూసాం మనం, ఆయన బాధ అంటే నమ్ముకున్న వాళ్ళే మోసం చేస్తారు, ఆయన మనమే కాపాడుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారిని అన్నట్టు ఆయన ఒక వీడియో క్లిప్పింగ్ కూడా విడుదల చేయటం చూసాం. దానిలో ఆయన బాధ అదే కదా, సో మనమే కాపాడాలి అని అంటమే కానివ్వండి.
అవును.
ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక క్లియర్ పిక్చర్ వచ్చింది. కాకపోతే ప్రజలందరూ కూడా ఈగల్గా వెయిట్ చేయటం ఏంటంటే ఎప్పుడు ఈ దుర్మార్గాలు పోతాయి, ఎప్పుడైతే మనకు అంటే స్వేచ్ఛగా మనం ఓటు వేసుకునే హక్కే కానివ్వండి, వాళ్ళు స్వేచ్ఛగా తిరగటమే కానివ్వండి, వాళ్ళకి అసలు ఎవరికైనా ఒక సింపతిగా ఎవరికైనా ఒకళ్ళకి సపోర్ట్ చేయడానికి కూడా భయపడే వ్యవస్థలో తీసుకొచ్చేసారు అక్కడ.
అవును.
సో అందుకని ఖచ్చితంగా వాళ్ళకి అనిపిస్తుంది తెలుగుదేశం వచ్చిన తర్వాత మనకు స్వేచ్ఛ అనేది ఉంటుందేమో అని. మాచర్ల లాంటి ప్లేస్లో చూస్తుంటే అతని మీద ఒక బుక్ రిలీజ్ చేయటం కూడా జరిగింది. ఆ బుక్లో కూడా అంటే అతను చేసిన హత్యలు, మళ్ళా అతని మీద అతని దుర్మార్గాలన్నీ కూడా ఒక బుక్కే ప్రింట్ చేయటం జరిగింది పిన్నెల్లి గారి మీద. అంటే ఇన్ని రకాల దారుణాలు జరుగున్నాయా అంటే మాచర్ల ఇంత డేంజరస్ ప్లేసా అనేది ఇదివరకు కడప, పులివెందుల ఇట్లాంటివే ఉండేది. కానీ మనం ఇప్పుడు చూస్తుంటే ఆ బుక్ చదివితే తెలుస్తుంది మాచర్లలో ప్రజలు కూడా ఇన్ని సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది ఒక అవగాహన వస్తుంది.
ఓకే.
అన్ని రకాల కేసులు ఉన్నాయి అక్కడ. సో వాటికి అన్నిటికీ కూడా ఎవరు అండ చూసుకొని ఇచ్చేసాడంటే పిన్నెల్లి గారైనా జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకొని ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు ప్రజలందరినీ అక్కడ ఇబ్బంది పెట్టడం జరిగింది.
అంతే. అంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నా కూడా వైసీపీ వాళ్ళ దాడులు అయితే ఆపలేదు. కానీ ఇప్పుడు కౌంటింగ్ టైంలో కూడా మరి అందరూ అంటే భయపడుతున్న విషయం ఆ రోజు ఎంత ఎంత ఎన్ని దాడులు జరుగుతాయి అనేది, మరి దాని గురించి మీ ఉద్దేశం?
దాడులు జరిగే అవకాశం ఉండ ఉంటుంది, ఖచ్చితంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించేదే అవే కాబట్టి ఉంటుంది. కానీ దాన్ని అరికట్టే బాధ్యత కూడా ఈసీ మీద ఉంటుంది. సో కేంద్ర బలగాలను కూడా రప్పించుకోవటమే కానివ్వండి, దానికి తగ్గట్టే నారా Chandrababu నాయుడు గారు కూడా ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ కూడా పదిహేను ఇరవై రోజుల వరకు ఇక్కడ బెటాలియన్ అంతా కూడా ఉంచాలని సెంట్రల్ గవర్నమెంట్కి వినిత విన్నవించుకోవటమే కానివ్వండి, అవన్నీ జరిగాయి.
అవును. ఉమ్.
సో ఖచ్చితంగా ఎలక్షన్ ఆఫీ అంటే కౌంటింగ్ తర్వాత కూడా ఒక పదిహేను రోజుల వరకు కూడా ఇక్కడ సెక్యూరిటీ అయితే ఉంటుంది. కేంద్ర బలగాలన్నీ కూడా మోహరించే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎలాంటి అల్లర్లు జరగకుండా సజావుగా జరిగేటట్టే ఈసీ చూసే చూస్తానని కూడా వాళ్ళ నిర్ణయం కూడా అదే.
ఉమ్. ఉమ్.
కాకపోతే అలాంటివి జరగనివ్వకుండా మన బాధ్యత వంతు కూడా మనం ఉండాలి. కానీ మన టీడీపీ వాళ్ళతో మా వాళ్ళతో మాకు ప్రాబ్లం లేదు, కానీ వైసీపీ మూక అల్లరి మూక ఉన్నారు. వాళ్ళని అరికట్టే బాధ్యత జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే కానీ ఇది సజావుగా జరగదు.
అవును. ఉమ్. ఉమ్.
లేకుండా ఉంటే కేసులు, అరెస్టులు ఇవి నార్మల్ ప్రాసెస్ అంతే కదా.
ఉమ్. ఇప్పుడు కౌంటింగ్కి చూసుకుంటే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. అందరూ చాలా ఉత్కంఠగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కౌంటింగ్ ఎలా ఉంటుంది అని. మరి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశం కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
సో అదే మా మనం చూసాం, రెండు ఇప్పటికే రెండు సార్లు అమిత్ షా గారు కూడా ఓపెన్గా బహిరంగంగా ప్రకటించడం కూడా చూసాం.
ఉమ్.
సో నూట నలభై ఐదు వరకు అసెంబ్లీ స్థానాలు వచ్చే పైచిలుకు వచ్చే స్థానాలు ఉన్నాయని చెప్పటమే కానివ్వండి, ఎమ్మెల్యే సీట్లు వన్ ఫార్టీ ఫైవ్ చెప్పటం జరిగింది.
ఉమ్.
ఎంపీ స్థానాలు ఇరవై రెండు స్థానాలు అని చెప్పి చెప్పటం కూడా జరుగుతుంది.
ఓకే.
సో ఖచ్చితంగా తెలుగుదేశంకి అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.
ఉమ్. ఓకే.